జగ్గంపేటలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై నిరవధిక. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం స్థానిక గోకవరం రోడ్లోని ఎండీఓ ఆఫీస్ పక్కన అంగన్వాడీల నాణ్యమైన డిమాండ్ల సాధనకై డిసెంబర్ పన్నెండవ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీ న్యాయమైన కోరికలు అయినటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్ గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు పెంచాలని, వేతనంలో సగం పెన్షన్ గా ఇవ్వాలని, ప్రమోషన్ పరిమితి యాభై సంవత్సరాలు పెంచాలని, రాజకీయ జోక్యం అరికట్టాలని, సర్వీసుల్లో ఉండి చనిపోయిన వారి కుటుంబాల నుండి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అంగన్వాడీలకు బీమా సౌకర్యం కల్పించాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెను ఛార్జీలు పెంచాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచాలని, ఆగిపోయిన సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న డిమాండ్లను వెంటనే అమలు చేయాలని, తెలంగాణలో కన్నా అదనంగా వేతనం పెంచాలని, గర్భవతులకు బాలింతలకు ఫేస్ యాప్ రద్దు చేయాలని.
జగ్గంపేట ప్రాజెక్ట్ తరఫున కార్యదర్శిగా మాట్లాడుతున్నానండి. బి సుజాత నా పేరు. ఈరోజు మేము సమ్మె నిరవధిక సమ్మె మొదలుపెట్టి పది రోజులు అయిందండి సారు. మాకున్న కోరికలు ఏంటంటే పదకొండు డిమాండ్లు పెట్టాము. అందులో ప్రభుత్వానికి మరి ముఖ్యంగా పెట్టింది ఏంటంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయమని, అలాగే గ్రాడ్యుయేటీని అమలు చేయమని, ఫేస్ యాప్ని రద్దు చేయమని పెట్టామండి. అట్లా గవర్నమెంట్ కనీసం మా ఇప్పుడు మా తలసరి ఆదాయానికి దిగువన ఉన్నామండి. ఆర్థిక ఇబ్బందుల ప్రకారం పదకొండు వేల ఐదు వందలు జీతం ఇస్తున్నారండి. ఆ పదకొండు వేల ఐదు వందల జీతంలో రెంట్లకి, గ్యాసులకి, అలాగే మా మా సొంత సొంత ఖర్చులకు కూడా మాకు జీతం సరిపోవట్లేదండి. అలాగే అంగన్వాడీ సెంటర్లో అద్దెలు కూడా వేయట్లేదండి. టీఏ బిల్లులు కూడా ఇవ్వడం మానేశారండి రెండు వేల పదిహేను నుంచి. అందుకని చెప్పేసి గవర్నమెంట్కి మేము ప్రత్యేకంగా మూడు డిమాండ్స్ మీద పోరాటం చేస్తుందండి మా నాయకత్వం. కనీస వేతనాన్ని పక్కనున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చి పదకొండు వేల పదమూడు వేల ఐదు వందలు ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు చేయలేదండి. చేయకపోగా ఇప్పుడు వరకు మూడు సార్లు చర్చలు జరిగినా సరే చర్చల్లో కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదండి. అలాగే ఇప్పుడు కొత్తగా ఎక్కిన ఆయన కూడా పద్దెనిమిది వేలు చేశారు రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా చూసినా మాకు పంతొమ్మిది వేలు జీతం మా తెలుగు రాష్ట్రాలకు ఇవ్వాలండి. మరి ఎటువంటి జోక్యం చేయకుండా ప్రభుత్వం ఏదో చాప కింద నీళ్ళ పోతుందండి. కానీ మాకు ప్రభుత్వం ఏ ఏది కూడా చేయకపోతే మా సమ్మె ఈ విధంగానే నిర్వర్తిస్తామండి.
జగ్గంపేట ప్రాజెక్టు నా పేరు వైవి రాజేశ్వరి, మండల లీడర్ అండి నేను. మాకు గత పది రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంగా అదనంగా చేసేస్తామని చెప్పేసి జగన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మాకు మాట ఇచ్చారండి. మాట ఇచ్చిన తర్వాత వచ్చిన ఒక వెయ్యి రూపాయలు పెంచి ఊరుకున్నారండి. నాలుగు సంవత్సరాల నుంచి పెంచుతారని చూసాము. మా నాయకత్వం ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉందండి. అడుగుతూ ఉన్నప్పుడు కూడా మేము మేము చేయలేము చూడలేము అని చెప్పేసి అంటున్నారండి. అయితే పక్క రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణలో పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు ఇస్తారు రేవంత్ రెడ్డి గారు. అయినా పక్క రాష్ట్రం చూసుకుంటే కనీసం మాకు పంతొమ్మిది వేలు ఇవ్వాలండి ఇప్పుడు. అలాగే గ్రాడ్యుయేట్ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చారు మాకు గ్రాడ్యుయేట్ అమలు చేయమని. ఇరవై ఆరు వేలు జీతం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇమ్మని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు అమలు చేయమని అడుగుతున్నామండి. అదంతా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారండి. కక్ష సాధింపు చర్యలు చేసినా మేము మేము దేనికి భయపడమండి. మేము తర్వాత మాకు జీతం పెంచే వరకు సమ్మె విరమించేది లేదండి. మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు అమలు చేయండి, గ్రాడ్యుయేట్ అమలు చేయాలండి. మాకు అమలు చేసేంత వరకు తీర్పు మేము సమ్మె విరమించేది లేదు మాకు. అలాగే మాకు మాకు ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా మాకు మేము భయపడమండి. అలాగే చర్చల సిబ్బందితో తాళాలు పగలగొట్టించారండి. అసలు తాళాలు పగలగొట్టడం కాలం ఏంటండి? అసలు కోర్టు, సుప్రీంకోర్టు కోర్టు గవర్నమెంట్ తీరు చట్టంలో లేదు, తాళాలు పగలగొట్టడం చట్టంలో లేదు, చట్టంలోని పనులను చేస్తున్నారు కాబట్టి ఆయన ఇంకా చాలా ఉధృతి ఈ సమ్మె ఉధృతం చేస్తామండి. మాకు ప్రభుత్వం ఒకసారి చెప్పాలండి ముందు తాళాలు పగలగొట్టినట్టు ఎందుకు. అలాగే బొబ్బిలి ఎమ్మెల్యే గారు కూడా అంగన్వాడీలు కోల్పోయి రోడ్డు ఎక్కారు అన్నారండి. ఎమ్మెల్యే గారు రెండు వేల రెండు లక్షల యాభై వేలు జీతం తీసుకున్నారండి. ఎమ్మెల్యే పాకెట్ మరి ఎంత కాదండి మా జీతం. తొమ్మిది గంటల జీతం నాలుగు గంటల వరకు కష్టపడతాను మేము. కష్టపడితే మాకు జీతాలు గుర్తించమంటున్నాడు. ఇప్పుడు అధిక రేట్లు, ఉల్లిపాయ చూస్తే కిలో వంద రూపాయలండి. గ్యాస్ రేట్లు, కరెంట్ బిల్ రేట్లు అధికంగా పెరిగిపోయి రేట్లు పెరిగిన ఆయన మీకు నమస్కారం, మాకు జీతం పెంచండి, మాకు పుట్టిన ఏమొద్దు, అధిక రేట్లు పెట్టి మాకు జీతాలు పెంచండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతున్నామండి. ఆయన మా మాట పక్కన పెట్టండి. ఆయన మా మాట ఇంకా అంగన్వాడీలు అంటే వేస్ట్ అని చెప్తామండి. మేము లేకుండా శిశు మరణాలు ఎన్నో రేట్లు తగ్గించాలి. మేము ఎన్ని శిశు మరణాలు రేట్లు తగ్గించాలి. మేము దగ్గర మేము వచ్చిన తర్వాత గర్భవతులు బాగుంటున్నా పోషకాహారం అందిస్తున్నామండి. తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకే తల్లులతో పిల్లలతో మేము ఎంతో సతమతం అవుతామండి. ఇప్పుడు ఈ పది రోజుల నుంచి ఈ సచివాలయం సిబ్బందితో ఈ వాలంటీర్లతో తూతూ మంత్రిగా అంగన్వాడీ సేవలు నడుపుతామండి. అంటే మేము గొప్పగా మేము చేస్తున్నాము, మీ లేకపోతే మేము అంగన్వాడీ సేవలు నడుపుతామని చేస్తున్నామండి. మేము తప్ప ఎవరు ఈ అంగన్వాడీ సేవలు నడపలేరు. ఎవరన్నా మమ్మల్ని కాదని అంగన్వాడీ సేవలు నడుపుతారు కనుక మా సేవలు ఇంకా ఆదరంగా ఉంటాయి. ఈ సమ్మె ఇంకా ఉధృతం చేస్తాం. మేము మాతో పట్టు వదలము, మా జీతం పెంచి వరకు వదలమండి మేము. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. Gratuity అమలు చేయాలి, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ అమలు చేయాలి. ఇచ్చేంత వరకు ఇచ్చేంత వరకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పేసీ అప్పు రద్దు చేయాలి, రద్దు చేయాలి, పేసీ అప్పు రద్దు చేయాలి.